యేసు ప్రభువు మార్కు సువార్త 6వ అధ్యాయం 34వ వాక్యంలో మాట్లాడుతున్న మాట, ఆయన వచ్చి ఆ గొప్ప సమూహమును చూసి వారు కాపరు లేని గొర్రెల వలె ఉన్నందున వారి మీద కనికరపడి వారికి అనేక సంగతులను బోధింపసాగాను. యేసు ప్రభువు సత్యమైన బోధలు బోధించి మనుషుల్ని సద్మార్గములో నడిపిస్తూ వచ్చాడు. ఇప్పుడు కూడా ఆయన నడిపిస్తూనే ఉన్నాడు. మనుషుల్ని నడిపించడానికి దేవుని ఆత్మ కలిగిన మనిషి అవసరం. మనుష్య ఆత్మతో మనుషుల్ని సరిగ్గా నడిపించలేడు. గనుక జాషువా దేవుని ఆత్మ పొందుకున్న వ్యక్తి. దేవుని ఆత్మ కలిగిన మనిషి న్యాయం ప్రకారమే పరిపాలన చేస్తాడు. ప్రజల్ని దేవుని యొక్క వాక్యం ప్రకారం నడిపిస్తాడు. ప్రజల్ని దేవుని వాక్యం ప్రకారం నడిపించడం వలన ఎటువంటి తప్పు మార్గాల్లో కూడా నడవరు. నా ప్రియమైన సహోదరులారా, ఒకవేళ తన స్వచిత్తం ద్వారా నడిపిస్తే ప్రజల్ని స్వార్థము వంచనతో ప్రజలు నడిపిస్తాడు. ఎవరు నచ్చితే వారికే మంచి మంచి మాటలు చెప్తాడు. ఎవరు నచ్చితే వాళ్ళకే మంచి తీర్పు తీరుస్తాడు. నచ్చని వాళ్ళకు అన్యాయం చేయొచ్చు కదా. అందువల్ల దేవుని ఆత్మ కలిగిన మనుషుడైతే దేవుడు చెప్పినట్లే చేయాలి. ఒక దేశానికి, ఒక జిల్లాకు, ఒక రాష్ట్రానికి, ప్రతి కుటుంబానికి ఒక నాయకుడు అవసరం. అంత మాత్రమే కాకుండా ప్రతి మనిషి వ్యక్తిగత జీవితానికి కూడా నాయకుడు అవసరం. వ్యక్తిగత జీవితానికి నాయకుడిగా యేసు ప్రభువే ఉండాలి. యోహాను సువార్త 10వ అధ్యాయం 14వ వాక్యంలో నేను గొర్రెల మంచి కాపరిని అని యేసు ప్రభు చెప్పాడు.